ఎన్టీఆర్ ఘన చరిత్ర నుంచి ప్రతి ఒక్కరూ స్ఫూర్తి పొందాలని టీడీపీ సీనియర్ నేతలు పిలుపునిచ్చారు. యుగ పురుషుడు N.T.Rకు మహానాడు వేదికపై ఘన నివాళులర్పించి రెండో రోజు కార్యక్రమాన్ని ప్రారంభించారు. సాటిలేని చరిత్ర N.T.Rది అంటూ నేతలు కొనియాడారు.
అన్నగారు జన్మించే రోజు మొదట మాట్లాడే అవకాశం నాకు రావడము నేను నా జీవిత ధన్యమైందని నేను అనుకుంటా ఉన్నాను. జీవితాలు జన్మించిన తర్వాత ఎలాగా మరణించ తప్పలు, మరణించిన తర్వాత ఇన్ని సంవత్సరాలు జ్ఞాపకం ఉండడం, అలాంటి యుగ పురుషుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయనకి నివాళి అర్పించగలిగామంటే చాలా ఆనందంగా ఉంది.
ఇవాళ అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారు రామారావు గారిని స్ఫూర్తితో. ఎన్నెన్నో ఒడిదుడుకులు. రామారావు గారు ఆ రోజున చిన్న లో వేల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడే ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టారు. పక్కా గృహమాలకు నాంది పలికారు. రెండు రూపాయలు కేజీ రెండు రూపాయలు మంత్రిగా నన్ను చేశారు. ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చారు. రామారావు గారికి మనం ఘనంగా నివాళులర్పించుకుంటూనే భరోసా ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఇంకా ముప్పై సంవత్సరాలకు తక్కువ లేకుండా పరిపాలన కొనసాగిస్తుంది, కంటిన్యూటీగా కంటిన్యూటీగా కంటిన్యూటీగా. చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో పార్టీ కొత్త జవసత్వాలు పుంజుకుంటుంది. మనందరం కూడా చేయూతనిద్దాం, కష్టాలను అధిగమిద్దాం. ఆలోచించండి, నిర్ణయించండి. అప్పుడే మొదలైంది. నాగుపాములు బయటకు వస్తూ ఉన్నాయి. చచ్చేదాకా కొట్టాల్సిన పరిస్థితి ఉంది. నాగుపాములు మళ్ళా బయట తిరగకుండా చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి నాగుపాములు వస్తున్నాయి. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఖండించండి అని మనవి చేస్తూ ఇవాళ మా అందరికీ ఈ దశ దిశ కల్పించిన నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ, అన్నా నీ ఆదర్శం, నువ్వు చెప్పిన సూత్రాలు మేము మర్చిపోలేదు, నువ్వు ఇచ్చిన ఆదేశాలు మర్చిపోలేదు. నీతి నిజాయితీగా ప్రజలకు దగ్గరికి పరిపాలనగా ఉండాలి, ప్రజల మధ్య ఉండమన్నారు. మీరు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక మార్పులు తీసుకొచ్చి ఆయన విప్లవాత్మక మార్పులు, ఆ రాజకీయ అనుభవం లేకపోయినా ఆయన మాండలిక వ్యవస్థను తీసుకురావడం కానీ, అలాగే ఇవాళ ముస్లిం కర్మలు రద్దు చేయడం కానీ, ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించడంలో కానీ, ప్రతి గ్రామానికి వైద్య సౌకర్యం కల్పించడంలో కానీ, ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించడంలో కానీ, ఇవన్నీ కూడా ప్రాథమికంగా తీసుకొని అనేక మార్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నట్టే ఎన్టీ రామారావు గారు తెలియజేసుకుంటూ.